నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మన స్టూడియోలో వాస్తు జ్యోతిష్య పురాణ ఆగమ పండితులు బ్రహ్మశ్రీ కొత్తపల్లి సురేష్ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి నాన్న
గురుగారు, మీరు ఇంత చక్కగా మరి అమావాస్య గురించి చెప్తూ ఉంటే నాకు ఇంకొక చిన్న డౌట్ ఏమని వచ్చింది అని అంటే, అమావాస్య రోజు జన్మించిన వారికి ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే చాలా మంది అంటారు, అచ్చా ఆడపిల్లనా అమావాస్య రోజు పుట్టిందా చాలా మంచిది, అబ్బాయి పుట్టాడా వీడు దొంగ అవుతాడు అని అంటారు గురుగారు.
దొర అవుతాడు లేదా దొంగ అవుతాడు అంటుంటారులే.
అవును గురుగారు, దీనిపై కొంచెం మా కోసం వివరణ ఇవ్వండి గురుగారు.
యాక్చువల్గా ముప్పై తిథులు కూడా ఏ తిథికి ఆ తిథి విశిష్టమైన తిథులే, ఏ తిథిని కూడా తీసేయాల్సింది లేదు.
ఓకే గురు, ఓకే.
అష్టమి రోజు పుట్టాడు కష్టాల కారకుడు అవుతాడంటే మహానుభావుడు కృష్ణుడు అష్టమిలోనే పుట్టాడు.
అవును గురుగారు,
వీడు చవితిలో పుట్టాడు అన్ని పనులు విఘ్నం అవుతాయంటే ఆ వినాయకుడు పుట్టాడు.
అవును గురుగారు, అవును గురుగారు,
ఏ అదే అష్టమిలో దుర్గాష్టమి చేసుకుంటాం.
అవును గురుగారు.
కాబట్టి అమావాస్య పితృదేవతలకి మంచిది. ఎవరైతే మీరు అన్నట్టు అయితే దొర లేకపోతే దొంగ అవుతాడు అనేది ఎప్పుడంటే అమావాస్య, ఆదివారము, భరణీ నక్షత్రము అవన్నీ కలిపినప్పుడు పంచకరహి అంటే లగ్నాన్ని పంచకరహితం అని చేస్తుంటాం.
దొంగ. అవును గురుగారు.
సో వాడు పుట్టిన లగ్నం అన్నీ కలిపినప్పుడు చోర లగ్నం అని పడుతుంది.
ఓకే,
ఆ చోర లగ్నంలో గనక పడితే వాడు మహా దొంగ, మామూలు దొంగగాడు.
ముమ్మాటికి.
వాడు స్మార్ట్నెస్కి స్మార్ట్నెస్ నేర్పిస్తాడు.
ఓకే ఓకే గురుగారు.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కదా మనకి, ఇప్పుడు కనపడుతుంటాయి కదా ఒక్కొక్కడు కనపడకుండా ఐదు వందల కోట్లు కొట్టేశాడని, హ్యాకింగ్ చేశాడని, తర్వాత ఈ పెద్ద బ్యాంకులకి మొత్తం తెలియకుండానే కన్నం పెట్టాడని మహానుభావుల పేర్లు వింటుంటాం.
అవును గురుగారు.
వాళ్ళందరూ ఇటువంటి వాటిల్లో పుట్టుతారు. కాబట్టి అందరూ అమావాస్య రోజు పుట్టిన దొంగలు ఎవరు.
ఓకే గురుగారు.
అమావాస్య, ఆదివారము, అర్ధరాత్రి కావచ్చు, పగలు కావచ్చు, భరణీ నక్షత్రంలో చోర లగ్నంలో పుట్టాలి.
లగ్ ఓకే గురుగారు. ఓకే గురుగారు.
ఆ భరణీ నక్షత్రంలో పుట్టినవాడు ధరణి ఏళ్తాడు అంటారు కొన్నిసార్లు. ఏళ్తుంటారు. ఎట్లా తెలుసండి, జనాలందరికీ గుండు కొట్టినోడు ఒకరోజు ఫైన్గా చూస్తే వాడు గొప్ప మినిస్టరు, రాజకీయ నాయకుడు అయి ఉంటాడు.
అవును గురుగారు, కరెక్టే.
వాడు గుండు కొట్టే ఉంటాడు జనాలకి ఎక్కడో తీరా. అంటే ఎవరిని తొక్కందే పైకి ఎట్టొస్తామని వీళ్ళు మళ్ళీ జనాలకి కొత్త నీతులు నేర్పిస్తుంటారు. కాబట్టి వీళ్ళని గురించే శాస్త్రం క్లియర్గా చెప్పింది. ఆడపిల్ల పుడితే అమావాస్యలో చాలా వెలుగు అని ఎందుకన్నారంటే, సహజంగానే ఇంటికి ఆడపిల్ల వెలుగు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది సత్యం.
ఓకే.
ఆడపిల్ల ఇంటికి వెలుగు. ఒక మగపిల్లవాడున్నా ఆడపిల్ల లేకపోతే అది వెలుగు కాదు. అట్లాగే ఆడపిల్ల ఉన్న దగ్గర ఒక మగపిల్లవాడు ఒక రక్షణ.
అవును.
అంతేగాని ఆడపిల్ల పుట్టడం అమావాస్యలో పుట్టితే ఎందుకు అన్నారంటే, అమావాస్య లక్ష్మీదేవికి దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా పూజ చేస్తారు. సో ఈ అమావాస్య రోజు పుట్టడం ద్వారా ఆడపిల్ల పుడితే శుభం కలుగుతుంది అనేది ఒక మాట.
ఓకే గురుగారు.
అయితే ఇదే ఆడపిల్ల కృత్తికా నక్షత్రంలో ఆదివారం రోజున అగ్ని ముఖ నక్షత్రమైనటువంటి కృత్తికలో పుట్టి ఆ తర్వాత రాహుకేతువుల చేత దోషం పట్టి అదే అమ్మాయి వృశ్చిక లగ్నము, కర్కాటక లగ్నము, మకర లగ్నంలో కనుక పుడితే ఖచ్చితంగా తల్లిదండ్రులని చంపడము, లేకపోతే తల్లిదండ్రుల్ని విభేదించి, ఇప్పుడు మన మారుతిరావు కూతురు పుట్టింది ఒక అమ్మాయి అనకూడదు, అమ్మాయి జాతకం నాకు తెలియదు, నల్గొండలో మీకు తెలుసు అనుకుంటారు, మారుతిరావు అని ఒక జరిగింది.
ఓకే గురుగారు. ఓకే గురుగారు. ఓకే. అవును గురుగారు.
సో అమ్మాయిని మనం అనకూడదు, కానీ అమ్మాయి జీవితంలో జరిగింది ఏంటండి, ఇప్పుడు అమ్మాయి ఇష్టపడినోడు ఆ అమ్మాయికి దక్కలేదు, తండ్రి లేడు.
అవును అవును గురుగారు.
ఈరోజు తండ్రి సంపాదించిన ఆస్తుల మీద పోయి కొట్లాడి తెచ్చుకోవచ్చు, కానీ సుఖమే ఉంది.
అవును గురుగారు.
నువ్వు ఏ దేనికోసం నువ్వు వెళ్ళావో అది నీకు ప్రాప్తం కాల, అతనే లేడు.
అవును గురుగారు.
నీ తండ్రి నిన్ను ప్రాణాధికంగా ప్రేమించిన తండ్రి నీకు దూరం అయిపోయాడు. నిన్ను దగ్గరగా బాగా ప్రేమించిన తల్లి నీ యొక్క సౌభాగ్యాన్ని నువ్వు దూరం చేశావు. ప్లస్ నీ చిన్న తండ్రులు, నీ మేనమామలు, నీ బంధువర్గం, నువ్వు అనుకునే వాళ్ళందరూ నీకు దూరం అయినారు. సో అఫ్ కోర్స్ నువ్వు మెంటల్గా సాటిస్ఫాక్షన్, నా లేకపోతే నాకు అతని ప్రతిరూపం ఉంది, నాకు ఈ వర్గాల సపోర్ట్ ఉంది, రైట్ ఉండొచ్చు. కాకపోతే అందరూ మెచ్చుకొని చేసుకుంటే అది ఆనందం. ఆ తండ్రిని మెప్పించి చేసుకుంటే నువ్వు గొప్పదాని అయ్యి ఉండేదాని అని నేను అనుకుంటాను.
అవును గురుగారు. అవును గురుగారు.
సో ఎందుకంటే ఆ మారుతిరావు బతుకున్నప్పుడు నన్ను సంప్రదించాడు, చిన్న పాపగా ఉన్నప్పుడే. నేను ఆనాడే ఆ అమ్మాయి జాతకాన్ని చూసి కొన్ని మాటలు చెప్తే నా మీద కోప్పడ్డాడు.
ఓకే గురుగారు.
సరే, ఆ పాస్ట్లో విషయాలు మళ్ళీ ఆ తర్వాత నేను ఇహన అప్పటికి మీడియా కూడా ఇంత పాపులర్ లేని రోజుల్లో కలిశాడు ఆయన.
అవును గురుగారు.
ఎందుకంటే నేను కొన్నాళ్ళు మిర్యాలగూడలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఏళ్ళ వరకు అక్కడ ఉండేవాడిని మిర్యాలగూడలో. సో అప్పుడు నాకు మిర్యాలగూడలో ఉన్నప్పుడు కొంతమంది మిత్రులు వాళ్ళు పరిచయం, అప్పుడే ఈ మారుతిరావు కూడా అప్పుడు పరిచయం.
ఓకే గురుగారు.
ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు అనుకున్నది ఏదీ నీకు సాధ్యం కాలేదు.
జీవితం.
అందుకని జాతకాన్ని నమ్మి నువ్వు దా ఆ మార్గాల్లో వెళ్ళి నీ తండ్రిని ఎలా మెప్పించుకోనో చేసుకునే పద్ధతులు ఆ అబ్బాయి జాతకాన్ని కూడా చూపించుకొని చేసుకో. ఇప్పుడు పుట్టేటప్పుడు ఎవ్వరూ ధనం మోసుకొని రారు, ఎత్తుకోబోయేటప్పుడు ఏం మోసుకొని పోరు.
అవును గురుగారు.
అట్లాగే పుట్టేటప్పుడు సంస్కారాలు మోసుకొని వచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ సంస్కారం ఏంది? పూర్వజన్మ సంస్కారం. ఆ సంస్కారాలు మోసుకొచ్చింతనే నక్షత్రాల్లో పడతారు. ఇప్పుడు అట్లాంటి నక్షత్రాల్లో పడ్డవాళ్ళే ఇట్లాంటివి ఉంటాయి.
ఓకే గురుగారు.
మనం ఎగ్జాంపుల్గా మనకు దగ్గరగా ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఇలా అయింది, ఆ అమ్మాయి ఇది అవునో కాదో మనకు తెలియదు. కానీ అమ్మాయి పేరు ఎక్కడుందో తెలుసమ్మా?
అవును గురు.
అమృత కదా. అది కృత్తికా నక్షత్రంలో ఉంది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం.
అవును గురుగారు.
సో అమ్మాయికి కృత్తికా నక్షత్రంలో పుట్టిందని పెట్టి పేరు పెట్టాడా, అమ్మాయి అమావాస్యలో పుట్టిందా అవన్నీ మనకు తెలియదు.
ఓకే గురుగారు. అవును గురుగారు.
ఆయన నాకు గుర్తు కూడా లేదు, ఎందుకంటే ఒకప్పుడు ఆయన జాతకం చూపించాడు.
అవును గురుగారు.
అమృత అన్న పేరు ఇప్పుడు నాకు గుర్తుంది. సో అమృత అంటే సూర్యుడి నక్షత్రం కృత్తిక.
తండ్రి మారుతీరావు, మామి మూమే, మఖా నక్షత్రం, కేతు. చూసారా, కేతువుకి సూర్యుడికి పడదు, అందుకే మారుతీరావు చచ్చిపోయాడు.
అవును గురుగారు.
ఆ అమ్మాయి లైవుడుగానే ఉంది, సూర్యుడు గెలిచాడు, కేతువు చచ్చాడు. కాబట్టి మనం మాట్లాడితే కొన్ని కొన్ని వివాదాస్పదంగా తీసుకుంటే వివాదం, శాస్త్రపరంగా ఆలోచిస్తే దాంట్లో ఒరి ఇంతుందా మా తండ్రి కోల్పోవడానికి అని అమ్మాయి పాజిటివ్గా తీసుకుంటే పర్లేదు, నెగిటివ్గా తీసుకుంది అనుకోండి, నా మీద ఇంకో ఇట్లా నా మీద నా పర్సనల్ లైఫ్ని ఏదో చేశాడు అని అనొచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి మంచిగా తీసుకోవడంలో ఉంటుంది అనేది నా ఉద్దేశం. చూసారా, ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం వివాదాల్లోకి అంటే రకరకాలుగా ఇబ్బంది.
రిపీట్.
ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని ఆధారం పెట్టి ఒక సినిమా కూడా తీశాడు ఎవరో మన రాంగోపాల్ వర్మ.
అవును గురుగారు.
కాబట్టి ఒకరి చేత నీవు అనిపించుకునేదాకా నీ జీవితం రాకూడదు.
ఓకే
ఒకరు నిన్ను వేలెత్తి చూపనంతగా బతకే వాళ్ళు గొప్పవాళ్ళు.
ఓకే గురుగారు.
సో నేను నిజంగా అమ్మాయి యొక్క పరిస్థితి పాపం నిజంగా దారుణం. ఆయన మారుతిరావు కూడా కొంచెం సానుకూలంగా ఆలోచించి ఉంటే బాగుండు, కానీ గ్రహాలు అలా చేయవు. అది తెలుసుకొని వాళ్ళు కరెక్ట్గా మార్గాన్ని ఎత్తుకుంటే సరిపోయిండేది.
అవును
ఆయన ఆ మారుతిరావు నన్ను అప్పుడు సంప్రదించిన తర్వాత మరల సంప్రదించకపోవడం, నన్ను గురించి ఆయన కూడా తెలుసుకోలేకపోవడం అట్లా జరిగిపోయినాయి అంతే.
అదే గురుగారు.
సో మారుతిరావు నేను అప్పుడు జ్యోతిష్ అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై చిల్లరలో ఆయన పరిచయం అయిన తర్వాత ఈ అమ్మాయి విషయంలో నేను చెప్పింది ఎప్పుడు రెండు వేల ఎనిమిది ప్రాంతాలు ఏడు ప్రాంతాల్లో నేను దినేష్ రెడ్డి గారు హైదరాబాద్ సిటీ కమిషనర్గా ఉన్నప్పుడు నేను పని మీద ఆయన దగ్గరికి వచ్చి ఉన్నాను. మా ఊరు వారు కాబట్టి అక్కడ మారుతిరావు అక్కడికి వచ్చి ఉండి వాళ్ళు ఏదో ఏదో పని మీద వచ్చారు. అక్కడ కలిసినప్పుడు నేను ఆయన గుర్తుపట్టి పలకరించాను, ఆయన కూడా నన్ను పలకరించలేదు.
ఓకే గురుగారు.
మారుతిరావు గారు బాగున్నారా అన్న తర్వాత ఖాళీగా కూర్చున్నప్పుడు జాతకం ఏం తీశారు. తీస్తే మీరు ఈ అమ్మాయి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అంటే ఆయన నన్ను కొంచెం గట్టిగానే ఏదో వ్యతిరేకించారు. అప్పుడు ఫాస్ట్ అయిపోయింది
అవును గురుగారు. ఏదేమైనా జాతకరీత్యంలో మనం మార్పులు చేసుకోలేం కాబట్టి వాటిని చూయించుకొని పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే బాగుంటుంది అంటారు.
అంతే. అప్పుడు మారుతిరావు గారి యొక్క ప్రేమ, కూతురు మీద ప్రేమను చూసి నాకు నిజంగా ముచ్చట వేసింది. కానీ కూతురుని ఏం కావాలో తెలుసుకోలేకపోవడం, కూతుర్ని ఎలా పెంచుకోవాలి అనేటువంటి విషయాల్లో కూడా ఓవర్ ప్యాంపరింగ్కి కూడా వెళ్ళాడేమో అనిపించింది. ఎందుకంటే పిల్లలు అడిగిందల్లా తీసిస్తూ వస్తే వాళ్ళకి ఏం తెలియదు.
అవును గురుగారు.
వాళ్ళకి ఏది కావాలి అంటే ఇప్పుడు వాళ్ళు విద్యాబుద్ధులు సంస్కారాలు ఎంచుకునేటట్టుగా పెంచాలి. అంటే మంచి జీవితం కావాలి, ఎంఎస్ చేయాలి, అంత పెద్ద వయసు కూడా కాదు, చక్కగా అమెరికాకి వెళ్ళి చదువుకొని మంచి లైఫ్ గడిపి రావచ్చు.
అవును గురుగారు.
అంతా చిన్నాభిన్నమే.
అవును గురుగారు. ఓకే గురుగారు, మరి అమావాస్య రోజు పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక ఎగ్జాంపుల్తో పాటు చక్కగా చెప్పారు గురుగారు. Thank you so much.
Thank you.